South India Shopping Mall festival and wedding celebrations సరికొత్త డిజైన్స్ తో అద్భుతమైన కలెక్షన్.
అంతగా అయితే నేను రవికలు వేసుకోవడమేం మానేస్తాను.
అమ్మ బాబోయ్, అంత మాట నా పొట్ట కొట్టక. ఆ సుందరాన్ని ఒప్పించి నీ రవి కుట్టించి పూచి నాది, సరేనా?
అయితే జాకెట్ కుట్టి పట్టుకొచ్చాక డబ్బిస్తాను.
ఇచ్చేయంటుంటే అమ్మా ఇచ్చేయమ్మా, ఇచ్చే ఇచ్చేయమ్మా, ఇచ్చే.
నేను ఇవ్వను. నా ఏనుగుకి పెద్ద జాకెట్ కుట్టించుకుంటాను.
ఏనుక్క సరిపోదు.
అయితే ఒక పెద్ద తువాలు ఒకటి పట్టరా, నా ఏనుగు అంత ఉండాలి తెలుసా?
సర్లే ఇచ్చేయి.
పొద్దుటి నుంచి బేరాలు అవ్వలేదు, బోనీ చేస్తాం ఏంటమ్మా?
బట్టలు సచ్చా బట్టలు సచ్చా, నాకు పెద్ద తువాలు ఒకటివా?
మన దగ్గర కొట్టు చీకటి జాకెట్ మొక్కలే తప్ప తువ్వాలుండవు కదా. అబ్బా, మొత్తానికి వెంకటరత్నం చెల్లెలు అనిపించుకుంది. ఆయనకేమో ముక్కు మీద కోపం, ఈ అమ్మకేమో ఎలకంత పిచ్చి. అయినా ఇదేం పిచ్చిరా బాబు, ఏనుగు పిచ్చి.
ఒకసారి పక్కన పట్టణంలోకి సర్కస్ కంపెనీ వాళ్ళు వచ్చారు. అప్పుడు మా గురువు వెంకటరత్నం ఈ సుందర్ని ఏనుగు ఎక్కించాడు. ఆ ఏనుగు ఏం తప్పు చేసిందో ఏమో చచ్చిపోయింది. అప్పటి నుంచి ఈ అమ్మాయి తిండి తిప్పలు మానేసి ఒకటే ఏడుపు, ఏనుగు ఏనుగు అని ప్రాణాలు తీసేస్తుంది అనుకో.
మీయేట్రా బాబు మాయి తీసేస్తుంది. సరేగాని శ్రీనివాసు, మీ గురువు జైలు నుంచి ఎప్పుడు వస్తున్నాడ్రా?
ఇంకా 2 నెలలు పడుతుందిలే. అవును, నీ వ్యాపారం ఎలా ఉంది?
నా బొందలా ఉంది. ఈ ఊళ్ళో బట్టలు అమ్ముకునే కంటే బజ్జీలు అమ్ముకోవడం మంచిది.
ఏ
ఏమంటే ఏం చెప్తున్నాయా, పరిస్థితి అలాంటిది. ఈ ఊళ్ళో ఎవరికైనా కమీజ్ గుడ్డో జాకెట్ గుడ్డో అమ్మాననుకో, కుట్టడానికి టైలర్ లేడు కదా, ఉన్న ఒక్కడికి పుట్టుడు బాధకం. అందుకని వేరే ఊళ్ళో కొనేసుకుని అక్కడే కుట్టించేసుకుంటున్నారు. ఈ సుందరంగాని బతిలాడు లేక నా తోక తెగుతుంది. బోని అవడమే కనాకష్టంగా ఉంటుంది తెలిసినా.
చూడు సత్యం, ఈ ఊళ్ళో ఆడది ఒంటి మీద బట్టకి ఇబ్బంది పడిందంటే మగాడు దాని చుట్టూ చేరతారు. ఆ తర్వాత మా గురువు వస్తే గొడవలు అయిపోతాయి.
అవును కదా,
కాబట్టి సుందరాన్ని బతకించొద్దని చెప్పు.
నువ్వు హామీ ఇచ్చావు కాబట్టి 106 అయినా ఇవాళ ఆడి సంగతి తేల్చేస్తాను, కాదంటే ఆడు మెక్కలు ఇచ్చేస్తాను. 106 అయినా సరే ఇవాళ ఎలాగైనా ఆడిని ఒప్పించేస్తాను, కాదంటే ఆడు మక్కలు ఇచ్చేస్తాను, అంతే. ఎలా మీ గురువు ఉన్నాడా?
ఉన్నాడు లోపల. ఏ ఈడోడు పొద్దున్నే.
పా చెప్తాను.
తల్లి పడవే, నీ కోసం బోల్ డబ్బు ఖర్చు చేసి బలిపడే శాస్త్రం కొన్నాను. కుడి భుజం మీద గాని కడుపు మీద గాని పడు, అంతేగాని గుడ్డెద్దు చేలో పడ్డట్టు నీ ఇష్టం వచ్చిన చోట పడమాక. నేను అడిగిన చోట పడ్డావనుకో, నీకు ఈ పురుగులు తినే కర్మేంటే సున్నుండలు, కజ్జికాయలు, పూతరేకులు, కొబ్బరి బొండాలు అన్నీ పెడతాను. జబజల్లి జబజల్లి జపజడవే జపజడవే.
ఏంటి జప జల్లె జప జడ? ఏంటి మీ ఓడు మలయాళ మంత్రాలుగా నేర్చుకుంటున్నాడా?
మా గురుడు మాట్లాడేది జభాష, అంటే రాజభాష.
ఓ
జపజల్లి జపజడవే అంటే బల్లి పడవే అని అర్థం.
ఓ సిదా.
ఆ ఎవడో బల్లి పడితే అదృష్టం అని చెప్పాడట. పొద్దు నుంచి డ్యూటీ వేసి కూర్చున్నాడు అక్కడే. అదేమో భయంతో బిక్కతచ్చి పడదు. చూసి చూసి ఏ నోట్లోనో కూట్లోనో పడుతుంది, రోగం కుదురుతుంది.
ఇగో సుందరం, ఆ బలిని కావాలంటే నేను పట్టి తెచ్చిస్తాను. దారానికి చుట్టి మెడలో వేసుకొని తిరుగుతూ గాని ముందు నా కాంటాక్ట్ తేల్చవయ్యా. అబ్బా ఇదిగో సీతారాముడు, మీ గురుడికి బిందెడు బద్ధకం చెంబుడు చేతస్థం లేకపోతే దర్జీలకు రాజుగా ఉండి దర్జాగా ఉండవలసినోడు కదయ్యా.
ఒరే బట్ల సత్తిగా, కుట్టు గురించి నువ్వు నాకేం చెప్పక్కర్లేదు. సూది దారం లేకుండా చొక్కాలు కుట్టేసిన మొనగాడిని.
అవును కదా,
అందుకే తాడు బంగారం లేకుండా బతులు ఇలా ఉన్నాయి.
నాకు తెలుసు కదా. అది కాదయ్యా, ఈ ఊళ్ళో గొప్ప టైలర్ అని నీ గురించి నేను చెప్తాను. నీ దగ్గరికి వచ్చిన వాళ్ళతో నా బట్టలు కొనమని నువ్వు చెప్పు, అప్పుడు నీకు లాభం నాకు లాభం. అసలు నీలాంటి గొప్ప టైలర్ ఈ దేశం మొత్తం మీద ఎవడైనా ఉన్నాడేటే?
నీ ఎదవ సర్టిఫికెట్లు నాకేం అక్కర్లేదు. ఎదవ కోతలు కూసావనుకో నాలుగు కత్తిరించేసి చెవుకేసి కుట్టేయగలను. ఒరే సీతారాముడు, ఆ కత్తిర ఇలా పట్టరా, ఇలా పట్టరా.
అలాగే.
అసలు నీలాంటి వాడితో కాంట్రాక్ట్ పెట్టుకోవాలనుకోవడం నాదే బుద్ధి తక్కువ.
అయ్య బాబాయ్, ఎవడ్రా నువ్వు?
చెరబట్టిన సీతమ్మోరు తీరు పాకలో పడి ఉన్నావు. కష్టాల్లో ఉన్నాడు దొర, నిజమా?
కష్టాలా? అష్ట కష్టాలు. అవును, నీకెలా తెలుసు?
అడ్డతీగల హనుమంతు మాట పోలిపోదు. మోకంలో లక్ష్మీ కళ ఉన్నది, కానీ అరచేతిలో దరిద్రం. దొరదొక్కేది చక్రం, కానీ సూపు వక్రం.
నా చూపు వక్రమా?
నిష్ఠూరంగా ఉన్నా నిజం మాట్లాడతా. పెద్ద పెద్ద దొరల జాతకాలు మోకాలు చూసి చెప్పిన నేత్రాలు తిరిగి నీ చూడు. దర్శకరత్న దాసరి నారాయణరావు పక్కన నేను, నటశేఖర కృష్ణ పక్కన నేను, నూతన్ ప్రసాద్ పక్కన నేను, జయప్రద పక్కన నేను, శరత్ బాబు పక్కన నేను, రాళ్ళపల్లి పక్కన నేను. రాజకీయ నాయకుల సీట్ల సంగతి ఏంది, సినిమా నాయకుల కాల్ సీట్ల సంగతి ఏంది, ముఖం చూసి చెప్తా. 100 నోటు ఉందా?
వందా? వందే?
కుర్రో, 100 కనకం చేస్తావు. బురదగుంటలో చేపలు పట్టేటోళ్ళ జాతకాలు చెప్పను నేను. కస్మి కర్రకండి, జస్మి జరాజండి, రథంబు జరాజక్ బడంబు బడబక్.
ఓరి తండ్రి, కోయి భాషలో శాపనార్థాలు పెడతాడు. ఇదిగో ఇదిగో.
5 అడ్డతీగల హనుమంతు అన్నం తింటాడు, కక్కిన కూడు కాదు.
పొరపాటు అయిపోయింది నాయన, ఇదిగో తీసుకో.
అట్టరాదారికి
ఏంటి చూస్తున్నావు?
మంచిదా కోయంబత్తూరా అని చెప్పినా కదా. తొక్కేది చక్రం, బుద్ధి వక్రం. మనసు మంచిదే కానీ గుణమే జరాజక్.
మహాప్రభో, బుద్ధి పొరపాటు అయిపోయింది. ఇక తిట్టకు, జాతకం చెప్పు. నా ముఖం ఎలా ఉంది?
మోకానికేం చక్కగుంది, తుమ్మ చెట్ల మధ్య సందమామల్లే. సరే చెప్తుండ ఈను. కొండదేవర తల్లి, సత్యమైన వాక్కు పలకాలే.
మంచి పెట్టను బొట్టు. పెట్టంటే కన్య, కానీ ఆ పెట్టకు కుడి తొడ మీద కుంకుడు కిందంత పుట్టుమచ్చ ఉండాలి. దొరికిందో నీ చక్రం తిరిగిందే. ఇక నువ్వు
కానీ ఈ ఊళ్ళో ఏ పిల్లకుందని వెతకను?
ఒడుపుని ఏ చెప్తా ఇనుకో. ఆడోళ్ళలో 4 జాతులు ఉన్నాయి. పద్మిని, హస్తిని, చిత్తిని, శంకిని. అందులో పద్మిని జాతి పెట్టను బొట్టు. దాని చూపు తీరే ఏరుంటది, పెద్ద పెద్ద కళ్ళుంటాయి, చక్కటి పళ్ళుంటాయి, ఒళ్ళు తెల్లగుంటది, మనసు జిల్లుగుంటది. దొరికిందో నీ సుడి తిరిగిందే, నువ్వు భూమి మీద ఉండవు, విమానంలో పోతావు. నువ్వు పట్టిందల్లా బంగారం అవుద్ది, ముట్టిందల్లా ముత్యం అవుద్ది. కానీ పుట్టు మచ్చ మచ్చ ఉండాలి, లేదా మసైపోతావు. మరి చిక్కిందో నువ్వు లక్షాధికారివే, మహారాజయోగం ఉన్నది నీకు.
ఒరే సీతారాముడు, ఈ రోజు నుంచి మన జాతక చక్రం మిషన్ చక్రంలాగా గిర్రం తిరిగిపోతుందిరా.
ముందర నా కళ్ళు తిరుగుతున్నాయి, విషయం చెప్పు గురు.
చెబుతాన్రా. పుట్టుమచ్చ పుట్టుమచ్చ, రంభా స్తంభాలు. ఓరి నాయనో, ఈ రోజు నుంచి నేను మహారాజు, నువ్వు మహామంత్రి, మన బట్ల సత్తిగాడి సేనాధిపతి.
నిజమా? అయితే సేనాపతి బట్టలు అమ్ముకోవచ్చా?
అర్ధరాజ్యం ఇచ్చినా అడుక్కు తినే చెప్ప కడుక్కు దాచుకున్నా అంట నీలంటాడే.
ముందర విషయం ఏంటో చెప్పు గురు.
చెబుతాన్రా. పుట్టుమచ్చ, కుడి తొడ మీద పుట్టుమచ్చ ఉన్న అమ్మాయిని పెళ్లి చేసుకుంటే మన జాతకమే మారిపోతుందట్రా.
వెంకటరత్నం సంగతి మర్చిపోయావు గురు.
ఎరా, ఈ జట్కా సీనుగాడు తీసుకొచ్చిన సాక్ష్యాల దృష్ట్యా ఆ పిల్ల మీద చెయ్యేశావని మరి ఇప్పుడు తేలింది. ఒప్పుకుంటావా?
బాబాబు, ఈ ఒక్కసారికి. అమ్మో, ఆడపిల్ల గాలి సోకితేనే ఊపిరి తీసేస్తాడే, అలాంటిది పుట్టుమచ్చ కోసం ఆడపిల్లలు వెతికితే బతకనిస్తాడా?
అవును.
నోరు ముయిరా. ఇదిగో సుందరం, వెంకటరత్నం జైలు నుంచి రావడానికి ఇంకా 2 నెలలు టైం ఉంది. ఈ లోపును మచ్చన్న పిల్లని ఎతికి పెళ్లి చేసేసుకో.
ఏడ్చావు. ఆ వెంకటరత్నం గారు జైల్లో ఉంటేనే వాడి శిష్యుడు సీనుగాడు పోలీస్ కుక్కలా ఈ ఊళ్ళో తిరుగుతూనే ఉంటాడు.
ఆడి సంగతి నాకు వదిలేయ్. ఆ సీనుగాడు నేను 2వ క్లాస్ 4 ఏళ్ళు కలిసి చదువుకున్నాం.
ఓహో, అలాగా?
ఆడు మనకు ఫ్రెండే కదా. అయితే ఓ షరతు, నువ్వు మన కాంట్రాక్ట్ ఒప్పుకోవాలి.
ఏమిటి?
ఒప్పేసుకో గురు.
ఒప్పుకోక సస్తావా? వసుదేవుడు అంత తోడే బట్టల సత్యంగాడు కాళ్ళు పట్టుకోవాల్సి వచ్చింది.
అవును, అయితే నేను గాడిదనా?
చచ్చా, బట్టలు మోస్తున్నావు కనుక సరదా కల అన్నాడు.
సరదాకా ఎవరికైనా సవటకి చెప్పరా. సర్లే, అవసరం నాది. ఒరే అబ్బాయి సుందరం, నేను జాకెట్ కుట్టిస్తాను, అది ఆ పిచ్చి సుందరికి. అదేనయ్యా ఆ వెంకటరత్నం చెల్లెలు ఏనుగు పిచ్చి సుందరికి ఓ మంచి జాకెట్ ఒకటి కుట్టామనుకో, అది తొడుక్కొని ఏనుగు పిల్లల ఊరంతా తిరిగేస్తుంది. దాంతో మనకు మంచి అడ్వర్టైజ్మెంట్ వచ్చేస్తుంది. అంటే ఇటు నా గుడ్డలకి అటు నీ కుట్టు పనికి మంచి ప్రసారం వచ్చేసి ఊరు జనం అంతా వచ్చేసి మన మీద పడిపోతారు. అంటే అర్థమేంటనమాట, దాని పిచ్చిని కూడా మన వ్యాపారంలో ఉపయోగించుకుంటున్నాం అన్నమాట. అర్థమైందా? అయితే ఇదిగో.
ఏనుగు ఏనుగు లే ఏనుగు లే ఏనుగు, ఏనుగు చచ్చిపోయిందా? బట్టలు సత్యమా? బట్టలు సత్యం, బట్టలు సత్యం, ఇవి నా ఏనుగు వేసుకుంటాను.
నువ్వా వద్దాం, ఇదిగో ఉండవమ్మా, ఇదిగో ఇలా ఇవ్వమ్మా. ఇక మనకి అలా పిచ్చేసలు చేస్తున్నా మా చెట్టు చిరాకెత్తిపోద్ది. ఆగమ్మా, ఏ బట్టలు ఇచ్చావమ్మా తల్లి.
అమ్మా,
దేడిదే పగటి వేషం? ఏమైందయ్యా?
ఏం కాలేదు, చిన్న దెబ్బ తగిలింది పట్టు. అవునా సీన్ గాడు ఏంట్రా గద్దలాగా నా చుట్టూ తిరుగుతున్నాడు? నీకు ఫ్రెండ్ గాడిది గుడ్డు అను, ఇట్టయితే నీకు నీ కంట.
అయ్యి బాబు, ఎంత మాట అనుకో, 4 రోజులు ఆగు, నేను నచ్చ చెప్తాగా.
అవును, ఆ వెంకటరత్నం గాడికి సీను గాడికి ఎందుకు భయపడాలా? ఎందుకు భయపడాలి? ఆడేమన్నా ఈరేశలింగం పంతులా, లేకపోతే ఇంగ్లీష్ సినిమాలో ఎల్లా?
బాబాబు సుందరం, అనవసరంగా రెచ్చిపోకే. ఆ వెంకటరత్నం కూడా ఇది వరకు ధర్మరాజే.
ఆడు ధర్మరాజు, నువ్వేమో శకుని. నోర్మై
అబ్బా, వెంకటరత్నానికి పెద్ద కథ ఉందయ్యా. అది ఏంటంటే, ఇప్పుడు ఉన్న సుందరే కాక లోగడో చెల్లుండేది, దాన్ని ఎవడో కడుపు మోసం హోల్సేల్ గా రెండు చేసి పారిపోయాడు. అది గోదాట్లో దూకేసింది అంతే. దాంతో ధర్మరాజు కాస్త యమధర్మరాజులా మారిపోయాడు.
వెంకటరత్నం వచ్చే లోపల వెతికేద్దాం అనుకున్నా, కానీ సీనుగాడు మనం బతకనిచ్చేటట్లేడు.
ఈటొకటండి బాబు,
అంచేత మానేద్దాం గురు.
నోర్మై. వెంకటరత్నం కాదు కదా, ఆ వెంకటేశ్వర స్వామి అడ్డొచ్చినా సరే మచ్చ ఎత్తికి తీరతాను.
అద్గది
నాకు ఉపాయం తట్టింది గురు. గుండీలు తేవడానికి రేపు నన్ను పట్నం పంపిస్తున్నావు కదా, అక్కడి నుంచి నేను ఒక బ్రహ్మాస్త్రం తీసుకొస్తాను.
బ్రహ్మాస్త్రమా? అబ్బా,
నోర్మోయ్, బ్రహ్మాస్త్రమే.
ఏమయ్యా నువ్వు ఇటు పక్కరా, ఇదిగో నువ్వు అటు పక్క వెళ్ళు. నువ్వు కూర్చుంటావేటయ్యా, అతన్ని కూర్చోబెట్టు. తీసేది ఫోటో. మీరిద్దరు అది అలా ఉండండి. ఏమమ్మా కెమెరా కాస్త చూడండి, కాస్త కొంచెం నవ్వాలి, బాగా నవ్వాలి. ఇంతకీ మీ ఇద్దరులో శవం ఎవరయ్యా?
అదేటండి మర్చిపోయానండి.
మరి దండ నీ మెడలో ఉంది. చిచి, ఆ నవ్వాలి.
తండ్రి పోతే నవ్వెలా వస్తుందండి?
నిన్ను కాదయ్యా శవాన్ని. Ready, 1 2 3 4 5 6 7 8 9 10 up.
ఇక మీ నాన్న పోయాడని బెంగ ఏం వద్దయ్యా. నేను తీసిన ఫోటో చూసుకుంటూ జీవితాంతం బతికేయచ్చు. అంత జీవకళ ఉంది ఈ శవంలో. ఏమంటావు? ఓ 50 ఇటు పడే.
మరి ఫోటోలు?
పెద్ద కర్మనాడు వచ్చి పట్టు పో.
నమస్కారం అండి.
తల్లే తండ్రి తాత బామ్మ.
మా గురువు గారు ఈడెవడండి బాబు?
పో ఎంతసేపు అయింది?
పోలేదండి.
మరి నా దగ్గరికి ఎందుకు వచ్చావు? నేను స్టడీగా ఉంటే తప్ప దేన్ని ఫోటో తీయలేను.
అలా అనకండి, 1000 రూపాయలు ఫీజు.
1000? మంత్రి గారి శవం తీసిన అంతరాదు ఎవరిది?
అమ్మాయిలు బట్టలు లేకుండా తడికల వెనకాల స్నానాలు చేస్తున్నప్పుడు మీరు బ్లూ కాదండి బాబు, బ్లాకే.
బ్లూ ఫిల్మా? నేను చస్తే తీను.
మీరు తీయాల్సిన ఫోటోలు. 1000 రూపాయలు ఫీజు, 1000 రూపాయలు ఫీజు, 1000 రూపాయలు ఫీజు.
పద పద పద. ఎక్కడ పిల్ల?
ఈడెవడండి బాబు?
జంబులింగాన్ని పద.
ఆగవయ్యా బాబు.
సవాల్ ఫోటోగ్రాఫర్ని పద.
ఉండవయ్యా బాబు.
ఎరుపు నాగమణి, బులుగు నేలవేణి, తెలుపు దయ. ఇందులో ఏ గుండీకి పుట్టుమచ్చుంటే అది గుండెలకేసి కుట్టేసుకుంటాను.
సుందరం,
అమ్మో వచ్చేసింది.
గజమంటే ఏనుగేనా? గజమంటే ఏనుగేనా?
అవును తల్లి.
మరి నా జాకెట్ కి గజన్నర గుడ్డ కావాలన్నారు, అంటే ఏనుగున్నారా?
ఆ గజం వేరమ్మా.
గజం తెచ్చి పెడతానన్నావుగా.
ఏ గజం? ఏనుగు గజమా కొలతల గజమా?
ఏనుగు గజం.
ఆ ఏనుగు దొరికింది, కానీ దాన్ని తీసుకురావడానికి తాడే దొరకలేదు. తాడు పేని తొండంతోనూ తోకతోనూ తీసుకురావడానికి అదేమన్నా ఎలుక?
తొండమట్ట లాక్కొచ్చేయచ్చుగా.
ఏనుగు. అయినా నీకు ఏనుగు పిచ్చవిటి?
ఆడుకోవటానికని చెప్తుంటే ఏంటి?
అబ్బా, ఇదెక్కడ పిచ్చి పిల్లరా తండ్రి.
సాయంకాలం లలా సాగర తీరం లలా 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 లలా. సాయంకాలం సాగర తీరం.
శవంలా అలా గుడ్లప్పగించి చూస్తావేంటి? తొందరగా ఫోటో తీ.
ఎన్నో శవాల ఫోటోలు తీశాను కానీ ఇలా తడి వెనకాల అందమైన శవం కాళ్ళు ఎప్పుడూ చూడలేదు.
అది శవం కాదయ్యా, బతుకున్న మనిషి.
అవును కదూ. రెడీ, 1 2 3 4. ఎవడ నువ్వు? తప్పుకో.
ఉండవయ్యా బాబు.
నీకు అంతగా ఫోటో కావాలంటే నువ్వు చచ్చినప్పుడు ఎక్కడ ఉంటావో చెప్పు, వచ్చి ఫోటో తీసేస్తాను.
ఎటు పక్క గురి పెట్టా?
గురి పెట్టడానికి ఇదేనా తుపాకీ పెరంగి అనుకున్నావా? ఫోటోగ్రఫీ. నువ్వు తప్పుకోవయ్యా బాబు, అవతల పిల్ల తానం చేసి వెళ్ళిపోతుంది.
ఆ అమ్మాయిని తెస్తున్నావా?
తానాలు ఆడేటప్పుడు ఆ అమ్మాయి ఎంత బాగుందో చూసావా? ఎంత అందంగా ఉందో.
ఆ పిల్ల ఎవరనుకుంటున్నా?
ఏమో తెలియదు, పరిచయం చేసుకో, చేసేసుకుంటాను.
నా పెళ్ళం.
పెళ్ళమా? అంటే నా చెల్లు. బావా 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 బావా
బావా బావా బావా బావా బావా బావా
బావా.
నా పెళ్ళం ఫోటో గురెట్టి నన్ను బావ అంటారు ఎదవా. రే మళ్ళీ ఇటేపు గురెట్టావంటే నూతులో కాదు గోతులో పెట్టి కప్పెడతాను.
నా వల్ల కాదురా అబ్బాయి, నేను కదిలే మనుషుల్ని ఫోటో తీయలేనని శవం మీద ఒట్టేసి చెప్పాను, నువ్వు నమ్మలేదు.
బాబా బాబా,
నేను పోతా, ఈ వెధవలాంచి ఇంకా వచ్చి చావలేదు.
నువ్వు పోతానంటే నీ కెమెరా తల బాధకుని చస్తానా?
ఏట్రా అబ్బాయి సీతారాముడి శవంగాడి గొడవ?
చూడు సత్యం, ఫోటోలు తీసిపోవాయంటే పోతానని బెట్టు చేస్తున్నాడు.
ఇదిగో లింగం, శవాన్ని కూడా సగంలో ఆపితే మహా పాపమయ్యా. అదేదో పూర్తి చేసేళ్ళు. పైగా నువ్వేం ఊరికంగా చేస్తున్నావా? 1000 రూపాయలు.
1000 రూపాయలు ఇస్తాను మాట ఇచ్చానా?
మాటే మిగిలింది, ఇంతవరకు దమ్మిడి ఇవ్వలేదు. పైగా పిచ్చి ముండు కొబ్బరి బొండంతో నా నడుము విరక్కొట్టింది. మొన్న రాత్రి చెట్లో ఫోటోలు తీయబోతుంటే తేలుగుట్టింది. ఊటుంది కాబట్టి సరిపోయింది. ఈ లెక్కని ఈ ఫోటోలన్నీ తీసేసరికి నా ఫోటోకి దండడిపోయేటట్టుంది.
ఇదిగో లింగం, వ్యాపారం అన్నాక అడ్డమైన గడ్డి కరవాలి, అష్టకష్టాలు పడాలి. నా మట్టుకు నన్ను చూడు, ఈ సీకుడు గుడ్లు అమ్మడానికి గురువు చుట్టూ తిరగలేక యమయాత్ర పడుతున్నాను. బిజినెస్ అంటే అదే.
ఇదిగో, అంతగైతే మనం విడిగా చేస్తున్న ప్రయత్నాలు మానేసి మా గురువుని ఫాలో అయిపోదాం. నీకేం భయం లేదు.
ఊరమయ్య లింగం అనేసాడే. ఒరే సీతారాముడు, ఇంకెంతసేపు ఈ ఫోటో గొడవే కానీ అదే నా సొక్క పొడుగు చేయమని ఇచ్చాను కదా.
కుట్టి ఇంట్లో ఇచ్చొచ్చానయ్యా.
ఓహో, ఏమయ్యా సుందరం, ఏడయ్యా మీ సీతారాముడు?
ఏ
ఇది వరకు సొక్క పొట్టుగా కుట్టావు, 2 అంగుళాలు పొడుగుగా కుట్టవా అంటే చూడవా ఎలా కుట్టాడు?
బాగుంది. లోపల డైర్ వేసుకున్నావా?
బాబు నీకు దండం పెడతాను, ముందు కొంచెం పొట్టుగా కుట్టవయ్యా, లేకపోతే బుడబొక్కలోళ్ళ కనపడతాను.
తీసి బేవర్ సేవరమేగా, తీ తీ.
ఇంతకీ మన మచ్చ విషయం ఏమైందయ్యా?
ఏం లాభం లేదురా. ఒక పక్క నాగమణి, మరో పక్క నీలవేణి, ఇంకో పక్క దయ. ముగ్గురికి మచ్చ ఉన్నట్టే ఉంటుంది, కనపడి చావదు.
కనపడలేదు కనపడలేదంటే ఏ ఆడదైనా సుందరం చూడవయ్యా అని చూపిస్తుందటే మనం చూడాలా? నువ్వు 50 ఇచ్చావనుకో, నేను ప్రయత్నం చేసి వస్తాను.
ఎప్పుడు చూసినా జడజబ్బు జడజబ్బు జడజబ్బు.
జడజబ్బు జబ్బు నీకు, నాకు కావాల్సిన డబ్బు.
దమ్మిడి ఇవ్వను, చావు. మగ బట్ట నేను కుట్ట, ఆడబట్ట కోసం పుట్టే ఆడపిల్లలెంతమందో, అసలు మచ్చ ఎక్కడుందో.
మాస్టారు, 3 ముక్కలు కొట్టాను, 3 మీరే పేరు చేసుకున్నారు. ముక్క కొట్టండి.
వేసేవిలో అవాయ్ బోడి ముక్కలు 3 వేస్తేనే 30 వేస్తేనే. కాసేపు ఆగు. రే శవం నువ్వేయి.
ఏ మళ్ళీ పేరు చేసుకోవడానికా?
ఉండండి, చచ్చ చావచ్చింది. ఎటు చూసినా నాకు 11 ముక్కలే ఉన్నాయేంటి?
11 ముక్కలా? అయితే ఆ టికెట్ ధర ఉంటే ఎదుకు.
ఏమండి మీ ముక్కలు ఒకసారి లెక్కటండి.
16 షో.
ఏంటి 16తో షో? ఇంకో 20 ముక్కలు కూడా కలిపి చూపించు. నేను దమ్మిడి చేస్తే ఇవ్వను.
రేయ్, పేకాడ దగ్గర అన్యాయం చేస్తే చంపేస్తాను.
ఎవరిని?
నిన్నే.
నన్నా?
నిన్నే చంపేస్తాను, చంపేస్తాను, చంపేస్తాను,
చంపేస్తావా? ఏ చంపు చూద్దాం. చంపవా?
ఆగండి ఆగండి ఆగండి. ఏమండి నిజంగానే చంపేస్తారండి?
చంపేస్తాను.
అయితే చంపేయండి, నేను పోయి కెమెరా తెచ్చుకుంటాను.
చంపేస్తా, నేను చంపేస్తాను.
ఈ యాంగిల్ బాగుంది, ఈ యాంగిల్ బాగుంది, ఈ యాంగిల్ బాగుంది.
కూని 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 కూని
కూని కూని కూని.
కూలియా? ఎవరు, ఎప్పుడు, ఎక్కడ?
కూని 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 కూని. పిగట్లో గొడవైందని చంపేస్తాను అన్నాడు.
ఏంటి పేకాట అంటే గ్యాంబ్లింగ్, చంపేస్తాడా అంటే మర్డర్. 2 సెక్షన్ల కింద మిమ్మల్ని 3 ఏళ్ళు ఇరికించేయగలను. కొత్త పోలీస్ అన్ని రూల్స్ ఎరగని చెప్తున్నా.
అమ్మ
ఇరికించేయండి. అమ్మా,
అబ్బే ఊరికి నా వంద నేను చెప్పడం అంటే సరదా కన్నా.
ఏంటి ఊరికినా? ఊరికినా? అబద్ధాలాడితే చంపేస్తాను.
చంపేస్తాడు బాబోయ్.
అమ్మా అబ్బా.
ఒకళ్ళనొకళ్ళు చంపేస్తే చూస్తూ ఊరుకోవడానికి నేను వెళ్ళిపోయినా పదండి స్టేషన్కి.
బాబు బాబు, ఈ 100 రూపాయలు తీసుకొని
ఏంటి లంచమా? అదో నేరం, పైగా ముష్టి 100, అదంతకన్నా పెద్ద నేరం. ఇదిగో అంతా తల 100 ఇస్తే సరే, లేదా మీ బతుకులు తిరగలే.
మర్డర్ చేసి 300 ఇచ్చిన అందం.
అవును,
బాబు బాబు ఈ 150 తీసుకొని.
చేసే వెదవ పనులు కక్కుర్తి కొంత ఆడుకోండి ఆడుకోండి. ఏమయ్యా ఇక్కడ వరహాలరావు గారు ఇల్లు ఎక్కడ?
ఆయన ఏం చేసేయండి బాబు?
రేపు.
ఈయనేనండి బాబు వరహాలరావు.
మీరా మామగారు, నమస్కారం. నేనండి ఉయ్యూరు సంబంధాన్ని, అదే మీ అమ్మాయి పెళ్లి చూపుల కోసం వచ్చాను.
ఓహో, నువ్వటోయ్ మా అల్లుడు, కాబోయే అల్లుడు. నిన్ను చూస్తూనే అనుకున్నా చొరవది చూసి మా అమ్మాయిని నీకు ఖచ్చితంగా సుఖపడుతుంది అని.
ఏదో మీ దయ. అయ్య ఈ ముగ్గురులో పెళ్లి కూతురెవరు?
అమ్మాయి
ఓ అమ్మాయా? మీ అంతా ఒకసారి బయటికి వెడితే ఎఫ్ఐఆర్ తీసుకోవాలి.
ఫైర్ ఏమిటండి నా బొంద?
ఉషు పెళ్లి చూపుల రిపోర్ట్. కొత్త పోలీస్ అన్ని రూల్స్ ఎరగను.
వెళ్ళవే, పదవే.
లేరు.
నీలవేణి.
ఏ మాట పగిలితే గట్టిగా చెప్పు.
నీలవేణి.
ఓ, వయస్సు?
18 వెళ్ళి.
ఎన్ని వెళ్ళాయన్నది కాదు, ఎన్ని వచ్చాయో చెప్పు.
19 వచ్చాయి.
ఓ, 19? చూడు, నాకు డూప్లికేట్స్ అంటే గెట్టవు, అన్ని ఒరిజినల్స్ అంటేనే ఇష్టం. మరి నీ జడ ఒరిజినలే, నువ్వు నాకు నచ్చావు. మరి నేను నీకు చెప్తావా లేదా? ఈ ఏడుపులో నీ కోర్టుకి వెళ్ళాక చెప్పు. చెప్పా.
ఏంటల్లుడు గారు?
ఎఫ్ఐఆర్.
పదవే.
కర్మ.
మొత్తానికి నువ్వు నాకు నచ్చావు. అవును, ఎప్పుడైనా పోలీస్ స్టేషన్కి వెళ్ళావా? వెళ్ళావా?
పోలీస్ ఒకసారి టీపీసీ అమ్మటానికి వెళ్ళాను.
వెళ్ళావా లేదా? వెళ్ళావా? ఈ సంబంధం క్యాన్సిల్. కొత్త పోలీస్ అండి, రూల్స్ ఎరగ.
నేను చచ్చిపోతాను. సీతారాముడు సీతారాముడు, నాకు పూల జడ కుట్టి పెట్టవా?
ఏనుగు పిచ్చి పోయి ఇప్పుడు పూల పిచ్చి పట్టుకుందా?
పూల జడ నాకు కాదు, నా ఏనుక్కి.
ఏనుక్కి పూల జడ. కర్మ కర్మ. ఇంతకీ ఏనుగు ఎక్కడ చచ్చింది?
సుందరం తెచ్చిస్తానన్నాడుగా.
సుందరం అనే ఉంటాడు. అయినా ఎవడన్నా కుక్కని పెంచుకుంటాడు, పిల్లిని పెంచుకుంటాడు, గేదెని పెంచుకుంటాడు.
నాకు ఏనుగు కావాలి, ఏనుగు కావాలి, ఏనుగు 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 ఏనుగు
పీనుగా పీనుగా, ఎక్కడ ఎక్కడ పీనుగు?
పీను కాదయ్యా మొగడా, ఏనుగు.
ఏనుగు.
అబ్బా,
ఇంక ఈ ఊళ్ళో నాకు పీనుగు దొరకదు దొరకదు దొరకదు.
నిన్ను
అమ్మా, అయ్య బాబోయ్, ఇంతకు ముందు తొండం విరిగింది, ఇప్పుడు దంతం విరిగింది రాక్షసి.
ఎవరిని తిడుతున్నావు?
ఇంకెవరిని, మీ సుందరిని చూడు ఎలా కొట్టిందో.
ఏదో పసిపిల్ల తెలియ కొడితే.
ఆ పిల్ల పసిపిల్ల చూడు, లింగబాబాయ్ చచ్చాడు.
మరే నిజంగానే చచ్చాను.
చచ్చావులే.
ముగ్గురులోనూ మచ్చ చూడాలని ఇన్నాళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేశాను రా, లాభం లేకపోయింది.
సీతారాముడు
ఆడికి చాలా.
ఒరేయ్, తేరగా వచ్చింది కదా అని ఊరికే తాగేయకండి, కష్టార్జితం. మచ్చ పట్టుకోవడానికి మంచి ఐడియా చెప్పండి.
సొక్క నాలుగు మీ పడిన గురు ఐడియా అదే వచ్చేస్తది.
ఏ నీకు వచ్చేది శవాలు పిండాలునా?
బాగా చెప్పు. అసలు ఇలాంటి సీత కెమెరాలతో తీసే కంటే ఆటోమేటిక్ కెమెరాలు అయితే ఇలాంటి సన్నాస అవసరం లేకుండా అదే నొక్కేస్తది.
ఏటి నొక్కది పేక?
అమ్మో, ఏమి చెప్పలేదు, అప్పుడే సగం తాగేశారు. ఒరే సీతారాముడు, అక్కడికొక నువ్వు మాత్రం తాకరే.
నాకు వచ్చేసిందయ్యా.
ఏటది వాంతే?
చచ్చా, ఐడియా
చెప్పరా రే.
ఆడోళ్ళు తానాలాడే తడికిల దగ్గరికి వెళ్ళి ఇంతింత కన్నాలెట్టి అందులోంచి మనం చూస్తే
ఆళ్ళు మనకింతంత కన్నాలెట్టి మన పేగులు తీసి వాళ్ళ మెళ్ళో వేసుకుంటారు.
సుందరం, నేను చెప్తా. మచ్చ కనపడాలి అంటే మనిషి కదలకూడదు. మనిషి కదలకూడని స్థితి ఎప్పుడు వస్తుంది?
చచ్చాక.
అది అలాంటి శవాల్ని వెతికి ఫోటో తీస్తే.
ఇది ఐడియానా? ఇట్లాంటి ఎదవ ఐడియాలు ఇచ్చావంటే బొండం అమ్మో మందు పోద్ది. మందు మొత్తం తాగేశారా రే.
నేను మందు కొట్టినప్పుడు ఈ ఎగడరత్తగాడు ఆ సీనుగాడు కనపడరా? ఈ కాళ్ళు చేతులు ఇరిసేసి నరికెత్తానని భయం, నరికెత్తానంతే. పోలే చెప్పలేరని. రే సీతారాడు, సీతారాడు నువ్వు చెప్పరు రే.
నేను సీతారాముని కాదు, శ్రీనివాసుని.
పుట్టుమచ్చ కరువైన బతుకెందుకో, చీకిపోయిన గుడ్డ ముక్కల కతుకెందుకో, నీ వారు నా వారు వెతికారులే, మధ్య మధ్య ఊరి వాళ్ళు ఉతికారులే, ఏ నాటికైనాను పడతానురా, తొడగొట్టి గుడ్డల్ని కుడతానురా, కుడతానురా.
గ్రహాలన్నీ ఒకే చోట చేరాయే, ఏమిటి కథ?
మా గురువుగారికి కొంచెం జ్వరం వచ్చిందిరా, అందుకని.
అయితే ఇంకెందుకు, మంచం నుంచి దింపేయండి. ఇదిగో వెంకటరత్నం వస్తున్నాడుగా, 4 బనీలు కుట్టిపెట్టు.
ఇవి
మదన కామరాజు గారి ఫోటోలు, అంటే తమరు అమ్మాయిలతో ఉండగా తీసినవి. బాగున్నాయా? బాగా చూసుకో, మళ్ళా చూడటానికి కళ్ళు కాళ్ళు ఉండవుగా. వస్తా.
ఓరి నాయనో, ఈ ఫోటోలు తీసిన నీచుడు ఎవడ్రా?
ఫోటోల్లో చావుకలు కనపడుతుందిగా, ఇంకెవరో మనమే.
సత్యం, నాకేదో భయమేస్తుందిరా. ఈ కొత్త గొడవ ఏంట్రా? ఆడి ఫోటోలు చూపిస్తాడేంట్రా?
ఆ ఫోటోల్లో నువ్వేనా నేను కూడా ఉన్నానా? మరేం లేదు, వెంకటరత్నం తెలిస్తే నీతో పాటు నన్ను పొడి చేస్తాడేమోనని నేను వెళ్ళొస్తాను.
అమ్మో, అటు చూస్తే ఆడదయ్యాలు, ఇటు చూస్తే రావణాసురుడు. ఈ ఊరి నుంచి పారిపోకపోతే ప్రాణాలు దక్కవు. బతికుంటే బనీలు కుట్టుకునైనా బతకొచ్చు. ఆ.